Hi, hello, good afternoon. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ దీపావళి ఏ విధంగా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. చిన్న వీడియో అయితే తీశాను. ఇది దీపావళి ముందు రోజు అయితే ఈ వీడియో తీశానండి. అప్లోడ్ చేయడానికి నాకు కుదరలేదు. అండ్ ఈ వీడియో ఎవరు ఫస్ట్ టైం చూసినా కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. పూజా సామాగ్రి అంతా తీసుకున్నామండి. పువ్వు, బంతి పూలు, టెంకాయ, పళ్ళు, కాయలు అన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా సామాగ్రి, దేవుని సామాగ్రితో పాటు టపాసులు కూడా తీసుకున్నాం. టపాసులు ఓ మాదిరిగా తీసుకున్నామండి, మరీ ఎక్కువ కాకుండా. పెద్ద పెద్ద బాంబులు అలాంటివి అంటే నేను కొంచెం కాల్చుతాను కానీ పిల్లలు కొంచెం భయపడతారు. ఇవ్వండి, ఇవి తీసుకున్నామండి. కాకపొత్తులు, చిన్న చిన్న టపాసులు, చిన్న చిన్న బాంబులు అవి తీసుకున్నాము. ఇంకా మట్టి ప్రమిదలు తీసుకున్నాం. మట్టి ప్రమిదలు అయితే కంపల్సరీ ఉండాలి కాబట్టి అవి తీసుకున్నామండి. దీపావళి అయితే ఈ విధంగా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. సరదా సరదాగా చాలా బాగా జరిగింది. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చిన్న వీడియో అన్నమాట. చాలా కాస్ట్ ఉన్నాయండి ఈ ఇయర్ అయితే టపాసులు అన్నీను. ఇదిగో గన్ను చిన్నప్పుడు లాగా ఇంకా చిన్న గన్ కూడా కొనుక్కున్నారు పిల్లలు సరదాగా. ఇవన్నీ రాత్రికి టపాసులు కాల్చాం. అండ్ సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకున్నాం. పూజ వీడియో అయితే స్కిప్ అయింది. ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ ఇస్తాను, చూడండి. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీపావళి అయితే బాగా జరుపుకున్నామండి. అందరూ కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. కొంతవరకు అయితే వీడియో తీయగలిగాను. వీడియో పండుగలు అంటే వీడియో తీయడానికి కుదరదు అసలు. ఒక చేత్తో మొబైల్ పట్టుకొని చూపిస్తున్నాను ఏదో అన్నట్టు చిన్న వీడియో తీయాలని తాపత్రంతో. మ్యూజిక్ ఇస్తాను చూడండి. Thank you, thank you for watching. Like అయితే చేయండి మర్చిపోకుండా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you.
చాలులే, ఇంకా దానికి ఇంకా పండింది యాడ్ చేయాలి కదా, చాలు.